ధైర్యమంటున్నాం తీసుకొచ్చి ధైర్యంగా చూసుకుంటాను అంతా బాగా చూస్తున్నారు ఇక్కడ బాగా చూసుకోవచ్చు ఏం ప్రాబ్లం మీద నేను ధైర్యం ఎంత ఫీల్ అవుతున్నావు డాక్టర్ ఏం కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను అందరూ జాగ్రత్త చూసుకున్నారు నిన్ను బాగానే చూస్తున్నారా జరిగింది దురదృష్టంగా ధైర్యంగా ఉంది ధైర్యం అవసరం ఏం ప్రమాదమే లేదు సమస్య ఏం చేయాలి చేస్తారు బాగా వరకు నేను సమిష్ చేస్తాను ఎంతైనా సరేనా వెరీ గుడ్ వె Bana ne dediysem neyden ne kadar da katkıda kalırsam, neye gireceğim, neye gireceğim. Çok iyi oldun, bu kadar da güvendin. Bir kez düşün. Daha fazla yorulmazsın. Daha fazla yorulmazsın. Daha çok yorulmazsın. Daha fazla yorulmazsın. Çok güvendin. Çok güvendin. Çok güvendin. Çok క్ష ధైర్యంగా ఉండేం కాదు అంతగా ఎక్కువ ముందుకు ధైర్యంగా ఉండాలి ఎక్కడ ఆ ధైర్యపడకూడదు జరిగిందిరా బాధపడతాం జరిగింది దురదృష్టం